హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 53. స్టేజ్ మీద డ్యాన్స్ చేస్తున్న అమర్ ఒక స్టెప్లో శ్రవంతి నడుంపై చేయి వేసి గట్టిగా పట్టుకోవాలి. రోజు యూనిఫామ్ కావటం వల్ల తనకు మామూలుగానే అనిపించిన ఆ రోజు మాత్రం గాగ్రా వేసుకుని టాప్కి బాటమ్కి మధ్య చిన్న నడుం భాగం ఖాళీగా ఉండడంతో సరిగ్గా అక్కడే అమర్ చెయ్యి తగిలింది. అమర్ మనసు అమాంతం ఊహాలోకంలో విహరించడం మొదలైంది. శ్రవంతితో ఎత్తైన ఊటీ కొండల్లో దట్టమైన తేయాకు చెట్ల మధ్య పరుగులు పెడుతూ ఒకరికి ఒకరు జంటగా డ్యాన్స్ చేస్తున్నట్లుగా అనిపిస్తోంది. చుట్టూ ఏకాంతం, కురిసే పొగమంచు, అందులోనూ పూల వర్షం కురిపించే నవ్వుతో గలగలా నవ్వుతున్న శ్రవంతి. అలా తలుచుకుంటేనే తను గాల్లో తేలిపోతున్నట్టుగా ఆనందంగా ఉన్నాడు అమర్. అందుకే ఆ ఊహాలోకంలోనే విహరిస్తూ శ్రవంతితో ఒక స్టెప్ వేసుకుంటున్నాడు. మనసంతా ఆనందంతో ఉండడంతో ఆ ఆనందంలో అనుకున్న దానికంటే ఇంకా రెట్టింపు ఉత్సాహంతో గంతులు వేస్తూ అందరి చేత ఈల వేయించుకున్నారు మన బ్యాచ్ అంతా. అరుపులు చప్పట్లతో హాల్ అంతా మారుమ్రోగిపోయింది. ఒకరి తర్వాత ఒకరు మిగతా అందరూ డ్యాన్స్ చేస్తుంటే అమర్ మాత్రం వాళ్ళని చూడకుండా శ్రవంతినే చూస్తూ నిల్చున్నాడు. అమర్, చాలా సిగ్గుగా ఉంది, నువ్వు అలా నన్నే చూస్తూ ఉండకు, ఎవరైనా చూస్తే తప్పుగా అనుకుంటారు. అయినా బాగానే ఉండేవాడివి కదా, ఒక్కసారిగా ఉన్నట్టుండి నీకేమైంది? ఎందుకు ఇలా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నావు, అడ్డదిడ్డంగా మాట్లాడుతున్నావు అంది శ్రవంతి కాస్త గుసగుసగా. నాకు మాత్రం నిన్ను చూస్తుంటే చాలా బాగుంది శ్రవంతి, నిన్ను మాత్రమే చూడాలి అనిపిస్తోంది. ఎవ్వరు ఏమనుకున్నా నాకు పర్వాలేదు, నాకు నీ పిచ్చి పట్టింది అన్నాడు అమర్ సూటిగా శ్రవంతినే చూస్తూ. ఏం మాట్లాడుతున్నావు అమర్ అంది శ్రవంతి ఎవరైనా చూస్తారేమో అన్న కంగారుతో అటూ ఇటూ చూస్తూ. నిజం శ్రవంతి, శ్రవంతి అనే మైకం మాయ రూపంలో నన్ను కమ్మేసింది. ప్రస్తుతం నాకు శ్రవంతి తప్ప మిగతాదంతా చీకటిగానే కనిపిస్తోంది. ఏం చేయమంటావో చెప్పు అంటూ కనుబొమ్మలు ఎగరేస్తూ నడుము దగ్గర చిన్నగా గిల్లాడు అమర్. ఆహ్, ఏంటిది, నీకు నిజంగానే పిచ్చి పట్టింది అని డ్యాన్సులు చూసి చప్పట్లు కొడుతున్న సింధుని అమర్ పక్కకు లాగి రాజేష్ పక్కకు వెళ్ళి నిలబడింది శ్రవంతి. ఆ రోజుకి ఏదోలా తప్పించుకున్న మరుసటి రోజు నుండి మాత్రం అమర్ ఎప్పట్లా అందరితో సరదాగా ఉన్న తన చూపు, తన మనస్సు శ్రవంతి కోసం మాత్రమే వెతికేది. ఆమె వైపే చూడటం, తన చుట్టూ తిరగడం ఎక్కువైంది. అమర్ తనని ప్రత్యేకంగా చూడటం శ్రవంతికి చాలా నచ్చింది. ఎంతో గొప్పగా కూడా అనిపించేది. కానీ చెప్పటానికి మాత్రం ఏదో తెలియని సంశయం. తను మళ్ళీ అమర్తో చనువుగా ఉంటుంది అని ఇంట్లో తెలిస్తే ఏం జరుగుతుందో అనే ఆందోళన ఎక్కువైంది శ్రవంతిలో. ఈ ఆలోచనలే శ్రవంతిని మౌనంగా ఊరుకునేలా చేశాయి. 9th class కావటం వల్ల ఎగ్జామ్స్ పూర్తయిన తరువాత కేవలం వారం రోజులు మాత్రమే సెలవులిచ్చి తరువాత 10th క్లాస్కి సంబంధించిన సిలబస్ మొదలుపెట్టారు స్కూల్ యాజమాన్యం. అందుకే 9th class complete అయిన పిల్లలకి ఎక్కువగా సెలవులు కూడా ఇవ్వలేదు. రోజు స్కూల్కి తప్పకుండా వచ్చే అమర్ సడన్గా ఆ రోజు స్కూల్కి రాలేదు. దాంతో శ్రవంతిలో ఏదో చెప్పలేని దిగులు మొదలైంది. ఆ రోజు లంచ్ చేస్తున్న టైంలో, ఏ శ్రవంతి, ఏంటి డల్గా ఉన్నావు ఈరోజు? ఎవరికోసమైనా ఆలోచిస్తున్నావా అన్న సింధు మాటలతో ఉలిక్కిపడి చూసింది శ్రవంతి. అలాంటిదేం లేదు సింధు, మామూలుగానే ఉన్నాను అన్న శ్రవంతి వైపు చూస్తూ, అవునా, మరైతే భోజనం చేయకుండా అలా క్యారియర్లో స్పూన్ పెట్టి తిప్పుతున్నావెందుకు శ్రవంతి అన్న రాజేష్ ప్రశ్నకి, ఏం లేదు రాజేష్, నాకు ఆకలి వేయటం లేదు, మీరిద్దరూ తినేయండి అని బాక్స్ మూసేయబోతున్న శ్రవంతి చేయి పట్టుకుని ఆపింది సింధు. ఆకలి వేయటం లేదా? నిజంగానే ఆకలి వేయటం లేదా, లేకపోతే అమర్ లేని క్లాసులో కూర్చోవటం ఇష్టం లేదా అంది సింధు చిన్నగా నవ్వుతూ. ఆ మాటలకు ఒక్కసారిగా ఉలిక్కిపడిన శ్రవంతి, ఏం మాట్లాడుతున్నావు సింధు? అమర్ లేకపోతే నాకే, మీరంతా ఉన్నారుగా, నిజంగానే ఆకలిగా లేదు అంది శ్రవంతి తన ఫీలింగ్స్ కవర్ చేస్తూ. నీకు అబద్ధం చెప్పటం అస్సలు రాదు శ్రవంతి, అందులోనూ అబద్ధం చెప్పినా నమ్మేలా ఉండదు. కానీ మనమంతా ప్రాణ స్నేహితులం అనుకుంటున్నాం మేము. మీ ఇద్దరు మాత్రం మా దగ్గర చాలా అంటే చాలా విషయాలే దాచేస్తున్నారు కదా అన్నాడు రాజేష్. ఏంటి రాజేష్ నువ్వు కూడా, మన మధ్య దాచుకునేంత రహస్యాలు ఏముంటాయి చెప్పు అంది శ్రవంతి కంగారుగా. నిజమే రాజేష్, మన మధ్య దాచుకునేంత విషయాలు ఏముంటాయి? అనవసరంగా నువ్వు శ్రవంతిని కంగారు పెట్టకు. అసలే పాపం అమర్ రాలేదు అన్న బాధలో కుమిలిపోతోంది మన శ్రవంతి. తనకు ఏమైందో తెలియక అడగడానికి మొహమాట పడి మనసులోనే బెంగ పడిపోతోంది అంది సింధు శ్రవంతిని ఆట పట్టిస్తున్నట్టుగా. అది విన్న శ్రవంతి, ఆపు సింధు, అసలే నాకు ఈరోజు చాలా చిరాగ్గా ఉంది, ఇంకా మీరు దాన్ని పెంచకండి. నేను అమర్ రాలేదని ఆలోచించడం లేదు. ఈరోజు ఏదో పని ఉండి రాకపోయి ఉంటాడు, రేపు వస్తాడు కదా. ఆ మాత్రం దానికి ఎవరైనా తలబద్దలు కొట్టుకుని ఆలోచిస్తారా ఏంటి?
అంది శ్రవంతి కాస్త కోపంగా. తన మాటలు అలా ఉన్న మనసు మాత్రం పదే పదే అమర్ గురించి ఆలోచిస్తోంది. అది విన్న సింధు, సరే రాజేష్ మనకెందుకు, త్వరగా తిను, క్లాస్కి టైం అవుతోంది అని సింధు రాజేష్ మాట్లాడుకుంటూ భోజనం పూర్తి చేశారు. శ్రవంతి మాత్రం ఏమీ తినకుండా అమర్ రాకపోవడానికి కారణం ఏమై ఉంటుంది, కనీసం ముందు రోజు కూడా చెప్పను కూడా లేదు అని ఆలోచిస్తూ అలాగే పరాకుగా కూర్చుంది. మరుసటి రోజు కూడా అమర్ రాకపోవడంతో పిచ్చెక్కినట్లుగా ఉంది శ్రవంతికి. కానీ అడిగితే ఎక్కడ అందరూ ఏడిపిస్తారు అనే జంకుతో మౌనంగా ఊరుకుంది. ఇంటికి వెళ్ళి ఎప్పుడైనా నీకు నాతో మాట్లాడాలనిపిస్తే ఇది నా నెంబర్ అని ఎప్పుడో అమర్ ఇచ్చిన ఫోన్ నెంబర్ కోసం పిచ్చిదానిలా వెతికి చివరకు ఆ నెంబర్ బయటకు తీసింది. కాల్ చేద్దామని సంతోషంగానే ఫోన్ తీసింది. కానీ ఇంట్లో ఈ విషయం తెలిస్తే అనవసరంగా పెద్ద గొడవే జరుగుతుంది అన్న భయంతో మళ్ళీ పెట్టేసింది శ్రవంతి. ఇక మూడవ రోజు కూడా అమర్ స్కూల్కి రాకపోవడంతో శ్రవంతి మొహం పూర్తిగా మాడిపోయింది. నెమ్మదిగా లంచ్ వరకు ఎదురు చూసి సింధు పక్కకు వెళ్ళి కూర్చుని అడగాల వద్దా అని ఆలోచిస్తున్న శ్రవంతి వైపు తిరిగి, ఏం శ్రవంతి, ఈరోజు కూడా భోజనం తినాలని అనిపించటం లేదా? 3 రోజులైంది చూస్తున్నా, అనవసరంగా నీరసం అయిపోతున్నావు. అసలు మొహం చూడు డొక్కులా ఎలా అయిపోయిందో. నిన్ను ఇలా అమర్ చూశాడంటే అస్సలు తట్టుకోలేడు. నేను రాకపోతే కనీసం తనకి భోజనం కూడా పెట్టరా అని మమ్మల్ని అంటాడు అంటున్న సింధు మాటలకు కళ్ళ నిండా కన్నీటితో తలదించుకుని అవి వాళ్ళకి కనబడనివ్వకుండా మేనేజ్ చేస్తున్న శ్రవంతిని చూసి, ఇక చాలు ఆపు సింధు, 3 రోజులుగా తను బాధతో ఏమీ తినటం లేదు, ఇక ఏడిపించకు. అసలు ఏం జరిగిందో మనమే చెప్పేద్దాం. అసలేం జరిగింది తను అడగడానికి మొహమాట పడుతోంది అని మనకైతే పూర్తిగా అర్థమైంది కదా సింధు, ఇంకా దాచి మాత్రం ఏంటి లాభం అన్నాడు రాజేష్. క్షమించు శ్రవంతి, నీ మనసులో అమర్ కోసం ఎంత బాధపడుతున్నావో తెలుసు. కానీ అమర్ రాకపోవడానికి కారణం తెలిస్తే ఇంకా బాధపడతావనే ఇన్ని రోజులు చెప్పలేదు. బట్ నువ్వు అనవసరంగా ఆలోచిస్తూ భోజనం మానేసి ఆరోగ్యం పాడు చేసుకుంటున్నావు కాబట్టే చెప్తున్నాను. మొన్న ఆదివారం అమర్ వాళ్ళ ఇంటి దగ్గర మేము ముగ్గురం కలిసి సరదాగా సైకిల్ రేస్ పెట్టుకున్నాం శ్రవంతి. మాకన్నా చాలా వేగంగా తొక్కుతూ ముందుకు వెళ్ళిన అమర్ అనుకోకుండా సైకిల్ పంచర్ అవ్వడంతో రోడ్డుపై పడిపోయాడు. తనకు చాలా గాయాలయ్యాయి, ఎడం చేతికి ఫ్రాక్చర్ కూడా అయింది. అందుకే స్కూల్కి రావటం లేదు అంటూ అంతా జరిగిన విషయం చెప్పాడు రాజేష్. ఆ మాట వినగానే తనను తాను కంట్రోల్ చేసుకోలేక చాలా ఏడ్చింది శ్రవంతి.
రాజేష్, మీ నాన్నగారిని ఒకసారి స్కూల్కి రమ్మంటావా? ఏదో ఒక రీజన్ చెప్పి అమర్ వాళ్ళ ఇంటికి వెళ్దాం, తనని చాలా చూడాలనిపిస్తోంది అంటూ వెక్కి వెక్కి ఏడుస్తున్న శ్రవంతిని ఊరుకోబెట్టింది సింధు. కానీ నువ్వు ఎప్పుడు బయటికి రావు కదా శ్రవంతి, మరిప్పుడు వస్తే ప్రాబ్లం అవుతుందేమో అన్నాడు రాజేష్ సంశయంగా. అవ్వని రాజేష్, నాకేం పర్వాలేదు. అమర్కి దెబ్బలు తగిలితే చూడకుండా నేను ఇంటికి వెళ్ళలేను. స్కూల్ అయ్యేలోగా కాసేపు చూసి వచ్చేద్దాం ప్లీజ్, నా కోసం అంటూ రిక్వెస్ట్ చేసింది శ్రవంతి. సరే శ్రవంతి అని రిసెప్షన్ దగ్గర ఫోన్ తీసుకుని రాజేష్ వాళ్ళ నాన్నగారికి కాల్ చేశాడు. ఏమైంది రాజేష్, అంకుల్ వస్తున్నారా అని ఆతృతగా అడిగింది శ్రవంతి వచ్చిన రాజేష్ని. లేదు శ్రవంతి, నాన్నగారికి ఆఫీస్లో మీటింగ్ ఉందంట, ఇంకో 2 అవర్స్ వరకు రావటం కుదరదు అన్నారు. అందుకే స్కూల్ వదిలిన వెంటనే నాన్నగారు వచ్చే మనల్ని డైరెక్ట్గా అమర్ ఇంటికి తీసుకుని వెళ్తారు. స్కూల్ అయ్యేంత వరకు అయితే వద్దు రాజేష్, ఇప్పుడే వెళ్ళి బస్ టైంకి వచ్చేస్తే ప్రాబ్లం ఉండదు కదా అంది సింధు. ఏముంది సింధు, స్కూల్ విడిచిపెట్టిన వెంటనే గబగబా ముగ్గురం కారులో అమర్ ఇంటికి వెళ్దాం. అక్కడ 10 నిమిషాలు వాడిని చూసి మాట్లాడి శ్రవంతిని వాళ్ళ ఇంటి దగ్గర బస్ టైంకి దింపేస్తే సరిపోతుంది కదా అన్నాడు రాజేష్. సరే రాజేష్, నువ్వు చెప్పినట్టుగానే చేద్దాం. ఎలా అయినా ఈరోజు అమర్ని చూసి తీరాల్సిందే అంది శ్రవంతి ఆతృతగా. అలా ఆ 2 గంటలు శ్రవంతికి ముళ్ళపై కూర్చున్నట్టుగా ఉంది. స్కూల్ విడిచిపెట్టడమే ఆలస్యం, ముగ్గురు పరిగెత్తుకుంటూ వెళ్ళి అప్పటికే స్కూల్ దగ్గర రెడీగా ఉన్న రాజేష్ వాళ్ళ కారు ఎక్కేశారు. రాజేష్ సింధులతో పాటు శ్రవంతిని కూడా చూసిన అమర్ ఆనందంతో ఓపిక మొత్తం కూడకట్టుకుని బెడ్పై నుండి లేవడానికి ప్రయత్నించాడు. కానీ బాగా దెబ్బలు తగలడంతో లేవడానికి సరైన అనువు దొరక్క వెనక్కు పడిపోతున్న అమర్ని పరిగెత్తుకుంటూ వెళ్ళి పట్టుకుంది శ్రవంతి. వెంటనే శ్రవంతి కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ, ఇన్ని రోజులకి నన్ను చూడాలనిపించిందా? కనీసం నీకేమైందో, ఎందుకు రాలేకపోతున్నావు అని నాతో చెప్పాలని కూడా నీకు అనిపించలేదా? నేను చెప్పలేని పరిస్థితిలో ఉంటే నీకు నువ్వుగా కనుక్కొని రావాలని తెలియదా? ఎవరిని అడగాలి, ఏం అడగాలి? నేను ఎంత బాధపడతానో నువ్వు ఊహించలేకపోయావా? నిజంగా నా కోసం అంత బాధపడితే నా ఫోన్ నెంబర్ నీ దగ్గర ఉంది కదా శ్రవంతి, ఒక్కసారైనా కాల్ చేస్తావని ఎంతగా ఎదురు చూస్తున్నానో తెలుసా? నాకు కూడా నీకు కాల్ చేయాలని మాట్లాడాలని చాలా అనిపించింది అమర్. అందుకే ఫోన్ చాలాసార్లు తీశాను, కానీ ఇంటి నుండి నీకు ఫోన్ చేయటానికి ధైర్యం లేదు. అందుకే మళ్ళీ భయంతో పెట్టేసేదాన్ని.
హలో లవ్ బర్డ్స్, ఇక కళ్ళతో మీ ఇద్దరి మాటలు ఆపుతారా? ఇక్కడ మీ ఇద్దరే కాదు, మేమిద్దరం కూడా ఉన్నామని మర్చిపోవద్దు అంటూ ఏకకంఠంతో నవ్వుతూ చెప్పారు సింధు అలాగే రాజేష్ ఇద్దరు. అప్పటి వరకు కళ్ళతోనే కబుర్లు చెప్పుకున్న అమర్ శ్రవంతి ఇద్దరు ఒక్కసారిగా నార్మల్ పొజిషన్కి వచ్చి వెంటనే అమర్ని మెల్లగా మంచంపై పడుకోబెట్టి, ఏంటి మీరు అనేది? అమర్ పడిపోతూ ఉంటే నేను పట్టుకున్నాను, దానికే మీకు నచ్చినట్లుగా ఊహించుకుంటారా అంది శ్రవంతి కోపంగా. అవునా, నిజమా? అరెరే, మీ ఇద్దరూ ఈ మధ్య ఎంత చనువుగా ఉంటున్నారు, ఎంత దగ్గర అవుతున్నారో, అమర్ నీ మీద ఎంత స్పెషల్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడో అర్థం చేసుకోలేనంత పిచ్చివాళ్ళమైతే మేం కాదనుకుంటా. అలాగే మీరు చెప్పినవన్నీ నమ్మేంత చిన్నపిల్లలమైతే కూడా కాదు. అయినా పోనీలే, మీకు మీరుగా బయటపడతారు కదా అని మౌనంగా ఊరుకుంటే ఎన్ని రోజులైనా బాగానే కవర్ చేస్తున్నారు. అయినా ఇన్ని రోజుల్లో ఒక్కసారి కూడా బయటికి రాని శ్రవంతి మేడం ఈరోజు అమర్ కోసం ఇంత ధైర్యం చేసి బయటకు వచ్చిందంటేనే అర్థమవుతోంది కదా అన్నాడు రాజేష్. మీరందరూ అనుకుంటున్నట్లేమీ లేదు, అమ్మని చూసేసాం కదా, ఇంటికి వెళ్దాం, ఆలస్యమైతే అమ్మకి అనుమానం వస్తుంది అంది శ్రవంతి. ఆ మాట వినగానే టెన్షన్గా శ్రవంతి వైపు చూసి, అప్పుడేనా, ఇంకాసేపు ఇక్కడే ఉండొచ్చుగా అన్నట్లు కళ్ళతోనే అడిగాడు అమర్. అమర్ అలా అడిగేసరికి కాదు అనలేక, అలా అని ఇంటికి వెళ్లకుండా ఉండలేక సతమతమైంది శ్రవంతి. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.